అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి పండుగ 3 రోజులు తప్పకుండా చేయాల్సిన 10 విషయాలేంటో తెలుసుకుందాం. ముందుగా Bhogi పండుగ రోజు తెల్లవారుజామున లేసి తలంటు స్నానం చేసి Bhogi మంటలు వేసి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టడం. ఆ తర్వాత చిన్నపిల్లలకు Bhogi పళ్ళు పోయడం. Bhogi పళ్ళు ఏ వయసు నుంచి ఏ వయసు పిల్లల వరకు పోస్తారు, అలాగే Bhogi పళ్ళు ఎందుకు పోస్తారు, Bhogi పళ్ళలో ఏమేమి ఉంటాయి, ఈ విషయం అంతా ఒక వీడియో చేసున్నాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ తర్వాత గోదా కళ్యాణం చూడడం. ఇవన్నీ Bhogi పండుగ రోజు తప్పకుండా చేయాల్సిన పనులు. ఆ తర్వాత సంక్రాంతి నాడు నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. Bhogi నాడు కొందరు నీచు తింటారు కాబట్టి సంక్రాంతి రోజు కూడా ఉదయాన్నే తప్పకుండా తలంటి స్నానం చేయాలి. పితృకార్యాలు చేయాలి. పితృ స్తోత్రం వినాలి. సంతానక్షేమం, ఆయుష్ కోసం పెరుగు దానం చేయాలి. అలాగే చిన్నపిల్లలకు జ్ఞానం పెరగడానికి, చదువులో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి పెరుగులో కొద్దిగా చక్కెర కలిపి దాన్ని దానం చేస్తారు. అలాగే నెయ్యితో రుద్రాభిషేకం చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏ జన్మలోనూ మనకి ఇంకా దరిద్రం ఉండదు. ఆ తర్వాత Kanuma రోజు పశు సంపదను పూజించడం, ఆవును లేదా ఆవు మూర్తిని పూజించాలి. అలాగే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే Bhogi రోజున నువ్వుల ఉండలను తినాలి. Kanuma రోజున మినుముతో చేసిన గారెలను తప్పకుండా తినాలి. కాబట్టి అందరూ కూడా ఈ సంవత్సరం కుటుంబ సభ్యులతో ఆనందంగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ప్రాంతంలో సంక్రాంతి పండుగకు ప్రత్యేకంగా చేసే ఉత్సవాలు లేదా పూజలు ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.